అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, అద్దంకి నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిని. ఇప్పుడు మన అద్దంకి నియోజకవర్గం ప్రశాంతంగాను సస్యశ్యామలంగాను ప్రజలు మంచిగా జీవిస్తున్నారు. మరి ఈ యొక్క ఈ యొక్క సందర్భాలలో అనేక పార్టీ వారు ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ, కులాల మధ్య చిచ్చు పెడుతూ, మతాలు కులాలు మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా ప్రజలను ఒకరినొకరు దూషించుకునే విధంగా వారిని రెచ్చగొట్టి వారికి వారు వేరొక పార్టీ వారిని రాళ్లతో కర్రలతో కొట్టుకునే విధంగా చేయాలని ప్రయత్నిస్తున్నారు. ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను, ప్రజలారా, మీరు రాజకీయ నాయకులకు దూరంగా ఉండండి. వారు వారి యొక్క మనుగడకు, వారి యొక్క రాజకీయ ఎత్తుగడకు మిమ్మల్ని వాడుకోవడానికి, పావులా వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కనుక మీరు దూరంగా ఉండండి. ప్రశాంతమైనటువంటి జీవిస్తున్న ప్రశా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవిస్తున్న ప్రజలను ఒకరినొకరు కొట్టుకొని చంపుకునే విధంగా చేయడం మహాపాపంగా నేను పరిగణలోకి తీసుకుంటున్నాను. మీరు ఎవరు కూడా దయచేసి అలాంటి ప్రదేశాలకు వెళ్ళకండి. అలాంటి నాయకులకు దూరంగా ఉండమని సూచిస్తున్నాను.